ఒక ప్రతిమ స్త్రీ రూపంలో సింహాసనం నుండి బయటకు వచ్చి రాజు భోజుడిని అయోగ్యుడిగా నిర్ధారించి అతన్ని ఆ సింహాసనంపై కూర్చోనివ్వలేదు. పాపం భోజరాజు తన సమూహంతో ఆ రోజు సభ నుండి వెళ్ళిపోయాడు. కాని మరుసటి రోజు మళ్లీ అతడు సభను సమావేశపరిచాడు. సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధమైన వెంటనే మళ్లీ సింహాసనం నుండి ఒక దివ్య ప్రతిమ బయటకు వచ్చింది. ఆమె పేరు చిత్రలేఖ. మళ్లీ ఒక దివ్య స్త్రీ సింహాసనం నుండి బయటకు వస్తుండటం చూసి రాజు భోజుడు ఆగిపోయి నిలబడి చూస్తున్నాడు. సింహాసనం నుండి బయటకు వచ్చిన రెండవ ప్రతిమ ఇలా అంది: ఆగండి భోజరాజా, మీరు ఏ ముఖం పెట్టుకుని సింహాసనం వైపు వస్తున్నారు? దీనిపై కూర్చోవడానికి ముందు మీరు దీనికి యోగ్యులా కాదా అనే విషయం తెలుసుకోండి. మీకు తెలీదా, ఈ సింహాసనం ఒకప్పుడు మహాన్ రాజు విక్రమాదిత్యునిది. మీలో కూడా వారిలాంటి గుణాలు ఉంటే మీరు తప్పకుండా ఈ సింహాసనంపై కూర్చోవచ్చు. చిత్రలేఖ మాటలు విన్న రాజు భోజుడు చిరాకుగా, మీ రాజు విక్రమాదిత్యునిలో ఇంకా ఏ గుణాలు ఉన్నాయి అని అడిగాడు. అప్పుడు చిత్రలేఖ, రాజా, మీకు వారి సద్గుణాలు తెలియకపోతే మీరు ఈ కథ తప్పక వినండి అని చెప్పి రెండవ ప్రతిమగా రాజా విక్రమాదిత్యుని కథ చెప్పడం ప్రారంభించింది. ఒకసారి రాజా విక్రమాదిత్యుడు అడవుల్లో తిరుగుతుండగా ఒక సాధువును చూశాడు. ఆ సాధువు తన సాధనలో మునిగిపోయి అతని ముఖం అత్యంత తేజోమయంగా ఉంది. వారిని చూడగానే విక్రమాదిత్యుడు చాలా ప్రభావితుడై అతనికి నమస్కరించి అతని దగ్గర కూర్చున్నాడు. సాధు మహారాజు చాలాసేపు విక్రమాదిత్యుడితో మాట్లాడాడు. అందులో సత్కర్మలు మరియు భక్తి మార్గంపై నడవడం యొక్క ప్రాముఖ్యతను వివరించాడు. ఏ మనిషికైనా అతడు భూమిపై పంపబడిన నిజమైన ఉద్దేశ్యం భక్తి మార్గాన్ని అనుసరించడమే. అది పూర్తి చేయకపోతే ఎంత యశస్సు మరియు వైభవం సంపాదించినా అతని జీవితం వృధా అవుతుంది. సాధు మహారాజు మాటలు రాజా విక్రమాదిత్యునిపై చాలా ప్రభావం చూపాయి. అతనికి నమస్కరించి భక్తి కలిగిన హృదయంతో రాజ్యానికి తిరిగి వెళ్ళాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత కూడా అతని మనసులో సాధు మహాత్ముడు చెప్పిన అవే మాటలు గుర్తుకు వచ్చేవి. అతని మనసు దైవచింతనపైనే ఉండసాగింది. చివరికి అతను సర్వస్వం త్యాగం చేసి అడవిలోకి వెళ్లి భక్తి మార్గాన్ని అనుసరించాలని నిర్ణయించుకున్నాడు. అతను తన సోదరుడు భరతునికి మొత్తం రాజ్య వ్యవహారాలు అప్పగించి సర్వసంగ పరిత్యాగం చేసి సాధారణ వస్త్రాలు ధరించి సాధన కోసం అడవుల్లోకి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత మొత్తం రాజ్య వ్యవహారాలను అతని సోదరుడు భరతుడు చేపట్టాడు. కాలం వేగంగా సాగింది. ఒకరోజు తపస్వి అయిన గురు గోరఖ్నాథ్ ఉజ్జయినికి వచ్చారు. గోరఖ్నాథ్ రాజా భరతుని దర్బార్ చేరుకున్నాడు. భరతుడు గోరఖ్నాథ్కి తగిన ఆతిథ్య సత్కారాలు చేశాడు. దీనితో గురు గోరఖ్నాథ్ అత్యంత ప్రసన్నుడయ్యాడు. ప్రసన్నుడైన గోరఖ్నాథ్ రాజుకు ఒక దివ్యఫలాన్ని ఇచ్చి, దీన్ని తిన్నవాడు ఎప్పుడూ యవ్వనంగా ఉంటాడు, ఎప్పటికీ వృద్ధాప్యం రాదు, ఎల్లప్పుడూ సౌందర్యంగా జీవిస్తాడు అని చెప్పాడు. రాజా భరతునికి ఆ ఫలాన్ని ఇచ్చి గురు గోరఖ్నాథ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఫలం పొందిన రాజా భరతుడు తనకు యవ్వనం మరియు సౌందర్యంతో ఏమీ అవసరం ఉంటుందని ఆలోచించసాగాడు. అందుకు కారణం, రాజు అప్పటికే తన మూడవ భార్య అయిన రాణి పింగళపై అత్యధిక మోహం కలిగి ఉన్నాడు. చివరికి అతను ఈ ఫలాన్ని రాణి పింగళ తిన్నట్లయితే ఆమె ఎప్పుడూ సౌందర్యంగా మరియు యవ్వనంగా ఉంటుందని అనుకున్నాడు. ఇలా ఆలోచించి రాజు ఆ ఫలాన్ని రాణి పింగళకు బహుకరించాడు. రాణి పింగళ ఒక దుష్ట స్త్రీ. ఆమె తన భర్త భరతునిపై కాక ఆ రాజ్య కోత్వాల్తో ప్రేమలో ఉండేది. రాజు భరతునికి ఈ విషయం అసలు తెలీదు. అతను తన రాణికి ఆ ఫలాన్ని ఇచ్చినప్పుడు రాణి పింగళ ఇలా అనుకుంటుంది, నేను ఈ ఫలాన్ని కోత్వాల్కిస్తే బాగుంటుంది. కోత్వాల్ దీన్ని తింటే అతను ఎక్కువ కాలం యవ్వనంగా మరియు దృఢంగా ఉంటాడు మరియు మా ప్రేమ మరింత బలపడుతుందని ఆలోచించింది. ఇలా ఆలోచించి రాణి పింగళ ఆ ఫలాన్ని తన ప్రేమికుడైన కోత్వాల్కిస్తుంది. కానీ ఆ కోత్వాల్ రాణి పింగళతో కాకుండా ఒక వేశ్యతో ప్రేమలో ఉంటాడు. రాణి అతనికి ఆ ఫలం ఇచ్చినప్పుడు అతను కూడా దీన్ని ఏమి చేయాలి అని ఆలోచించి చివరికి ఆ ఫలాన్ని తన ప్రేమికురాలు అయిన వేశ్యకు ఇస్తాడు. ఆ వేశ్య ఆ ఫలం పొందినప్పుడు ఆమె ముఖం ఆనందంతో నిండిపోయింది. ఆమె ఇప్పుడు తన అందం మరియు యవ్వనం ఎప్పుడూ అలాగే ఉంటుందని ఆలోచించసాగింది. కానీ తర్వాత క్షణంలోనే ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. ఆమె ఎప్పుడూ యవ్వనంగా మరియు సౌందర్యంగా ఉంటే ఈ వ్యభిచార పని కూడా ఎప్పుడూ చేయవలసి వస్తుంది. ఈ ఆలోచన వచ్చిన వెంటనే ఆమె ఒక్కసారిగా నిరాశ చెంది ఈ ఫలాన్ని ఎవరికి ఇవ్వాలి అని ఆలోచించసాగింది. రాత్రంతా కూర్చుని ఆలోచించిన తర్వాత ఆమె ఈ ఫలానికి అత్యంత యోగ్యుడు మరియు ఉత్తమ వ్యక్తి మన రాజే. ఈ ఫలం యొక్క అవసరం మన రాజుకే ఉంటుంది. అతను ఎప్పుడూ యవ్వనంగా ఉంటే ఎక్కువ కాలం ప్రజలకు సేవలు అందిస్తాడు. నేను నా జీవితంలో మొత్తం చెడు కర్మలే చేశాను. కనీసం ఇప్పుడైనా ఒక మంచి పని చేస్తాను. బహుశా రాజుని సంతోషపరిస్తే రాజు నాకు చాలా ధన ధాన్యాలిస్తాడు. నేను ఈ దేహ వ్యాపారాన్ని కూడా వదిలేయవచ్చు అని అనుకుంది. ఇలా ఆలోచించి ఆమె ఆ ఫలాన్ని తీసుకుని రాజు దగ్గరికి వెళ్ళి అతనికి ఆ ఫలాన్ని ఇచ్చింది. రాజు ఆ ఫలాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అతని మనసులో అనేక సందేహాలు ఒకేసారి ఉక్కిరిబిక్కిరి చేశాయి. రాజు వేశ్యతో, ఈ ఫలం నీకు ఎక్కడ్నుండి వచ్చింది అని అడిగాడు. వేశ్య కోత్వాలిచ్చాడు అని చెప్పింది. రాజా భరతుడు వెంటనే కోత్వాల్ను పిలిపించాడు. కఠినంగా అడిగాడు. కోత్వాల్, రాణి పింగళ నాకిచ్చింది అని చెప్పాడు. నిజం తెలిసినప్పుడు రాజు చాలా బాధపడ్డాడు. తన భార్య తనను మోసం చేస్తోందని అర్థం చేసుకోవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. అతను తన భార్య దగ్గరికి వెళ్ళి, రాణి, నేను నీకిచ్చిన ఫలం ఎక్కడుంది అని అడిగాడు. దుష్టరాణి, మహారాజా, ఆ ఫలాన్ని నేను తినేశాను అని బదులిచ్చింది. రాజు మాటలు విని, అరే రాణి, నా కోసం కొంచెం కూడా మిగిల్చలేదా? నీవు ఒంటరిగా అమరత్వం పొందాలనుకుంటున్నావా అని అడుగుతాడు. అప్పుడు రాణి ఏదో చెప్పబోతుండగా రాజు ఆ ఫలాన్ని బయటకు తీసి రాణికి చూపిస్తాడు. రాణి ఆ ఫలాన్ని రాజు దగ్గర చూడగానే ఇప్పుడు రాజు తనకు ఏ శిక్ష విధిస్తాడో అని భయంతో వణకసాగింది. కాని రాజు భరతుడు రాణిని ఏ మాట కూడా అనకుండా నిశ్శబ్దంగా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. భార్య చేసిన మోసం వల్ల అతను తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యాడు. రాజ్య వ్యవహారాలు కూడా ఇకపై అతని మనసుకు రుచించడం లేదు. అతని మనసులో వైరాగ్య భావన మేల్కొంది. చివరికి అతను కూడా తన సోదరుడు విక్రమాదిత్యునిలా సర్వస్వం త్యాగం చేసి ఆధ్యాత్మిక సాధన కోసం అడవుల్లోకి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత రాణి పింగళ చాలా దుఃఖంలో మునిగిపోయింది. తాను చేసిన పనిపై ఆమెకు తీవ్రమైన సిగ్గు కలిగింది. ఆ బాధను భరించలేక ఆమె తన ప్రాణాలు తీసుకుంది. రాజు భరతుడు వెళ్ళిపోయాక ఉజ్జయిని సింహాసనం పూర్తిగా ఖాళీ అయింది. రాజు లేకపోవడంతో ఉజ్జయిని రాజ్యంలో నాలుగు దిక్కులలో దుర్మార్గం చోటు చేసుకుంది. అన్ని వైపులా అశాంతి రాజ్యమేలుతోంది. రోజురోజుకూ ఉజ్జయిని పరిస్థితి మరింత దిగజారుతోంది. అందరూ తమ మనసుకు తోచినట్టు చేస్తున్నారు. ఉజ్జయిని రాజు రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోయాడని, అక్కడ ఇప్పుడు అన్ని వైపులా అశాంతి వ్యాపించిందనే వార్త ఇంద్రుని వరకు చేరింది. దేవతలందరూ పరస్పరం చర్చించుకుని తమలో ఒక దూతను ఉజ్జయినికి కాపలాగా భూమిపైకి పంపారు. ఇక్కడ రాజా విక్రమాదిత్యుడు తన భక్తి సాధన పూర్తయిన తర్వాత అతను, నేను నా సోదరునికి అప్పగించిన రాజ్యం ఇప్పుడు ఏ విధంగా పాలిస్తున్నాడో వెళ్ళి చూస్తాను అనుకుని ఉజ్జయిని వైపు బయలుదేరాడు. రాత్రి అవుతుండగా విక్రమాదిత్యుడు ఉజ్జయిని నగరముఖద్వారానికి చేరుకున్నాడు. దూరం నుండి వస్తున్న అతన్ని చూసి ఉజ్జయిని భద్రత కోసం దేవతలచే నియమించబడిన దేవదూత వెంటనే అతనిని ఆపి కఠిన స్వరంతో ఇలా అడిగాడు. నీవు ఎవరు? ఎక్కడ్నుండి వస్తున్నావు? నీ పేరేమిటో చెప్పు, లేకపోతే నిన్ను చంపేస్తాను అని హెచ్చరిస్తాడు. ఆ మాటలు విన్న విక్రమాదిత్యుడు శాంతంగా ఆత్మవిశ్వాసంతో సమాధానమిచ్చాడు. నేను రాజా విక్రమాదిత్యుణ్ణి, ఇప్పుడు నీవు ఎవరో చెప్పు అని అడుగుతాడు. దేవదూత వెంటనే ఇలా చెప్పాడు. దేవతలందరూ ఈ రాజ్యాన్ని కాపలా కాయడానికి నన్ను భూమిపైకి పంపారు. ఎందుకంటే ఇక్కడి రాజు భరతుడు రాజ్యాన్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు అని చెప్పి మళ్లీ ఇలా అన్నాడు. నీవు ఎవరో నాకు తెలియదు, కాని రాజా విక్రమాదిత్యుని పేరు మాత్రం నేను విన్నాను. ఆ వీరపురుషుని కథలు నాకు బాగా తెలుసు. కాని నీవే ఆ మహానుభావుడివని నేను ఎలా నమ్మాలి? నీవు నిజంగా విక్రమాదిత్యుడువైతే నన్ను యుద్ధంలో ఓడించి చూపించు. అప్పుడు నేను తప్పకుండా నమ్ముతాను నీవే ఆ గొప్ప రాజా విక్రమాదిత్యుడువని అని సవాల్ విసిరాడు. దేవదూత మాటలు విన్న విక్రమాదిత్యుడు శాంతంగా నవ్వుతూ ఇలా అన్నాడు. నీవలా కోరుకుంటే సరే, అలాగే కానివ్వు అంటూ ఇద్దరి మధ్య యుద్ధం ప్రారంభమైంది. కొద్దిసేపట్లోనే విక్రమాదిత్యుడు తన అసాధారణ శక్తితో ఆ దేవదూతను సులభంగా ఓడించాడు. ఓటమిని అంగీకరించిన దేవదూత వినమ్రంగా తలవంచి ఇలా అన్నాడు. రాజా, ఇప్పుడు మీరే ఆ గొప్ప విక్రమాదిత్యుడని నాకు పూర్తిగా నమ్మకం కలిగింది. నన్ను క్షమించండి. నేను మీకు ఒక వరాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. అది మీ జీవితకాలంలో ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెబుతాడు. దూత మాటలు విని విక్రమాదిత్యుడు, నీవు నాకు వరమిస్తావా అని అంటాడు. అప్పుడు దేవదూత గంభీరంగా భక్తితో ఇలా చెప్పాడు. రాజా, నా మాటలు శ్రద్ధగా వినండి. విక్రమాదిత్య, నీవు అత్యుత్తముడివి. అన్ని రాజ్యాల రాజులు నీకు భయపడతారు. మొత్తం దేశంలో నీలిలాంటి రాజు మరొకరు లేరు. కాని హే రాజా, నేను నీకు అతి బలవంతులైన నలుగురు వీరులను బహుమతిగా ఇస్తాను. వారు నీ ఆజ్ఞ మేరకు ఎక్కడికైనా వెళ్ళగలరు, ఎలాగైనా ఉండగలరు. అంటే వారు అతి సూక్ష్మ ఆకారం నుండి అతి పెద్ద ఆకారం వరకు తమను తాము మార్చుకోగలరు. నీకు ఎప్పుడైనా వారి అవసరం వచ్చినప్పుడు వారిని పిలువు, ఆ నలుగురు వెంటనే నీ ముందు ప్రత్యక్షమవుతారు అని చెప్పి ఇంద్రుని దూత ఆ నలుగురు అద్భుత వీరులను రాజా విక్రమాదిత్యునికి వరంగా ప్రసాదించాడు. అప్పటి నుండి రాజా విక్రమాదిత్యుడు వీర విక్రమాదిత్యుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. రాజా వీర విక్రమాదిత్యుడు తిరిగి రావడంతో మొత్తం ఉజ్జయిని నగర ప్రజలు అపార సంతోషంతో భగవాన్ శ్రీరాముని ఆగమనం వలె స్వాగతం పలికారు. నగరమంతా నెయ్యి దీపాలతో వెలిగిపోయింది. మొత్తం రాజ్యంలో అన్ని వైపులా ఆనంద వాతావరణం నెలకొంది. ఉజ్జయిని ప్రజలు తమ ఇష్టమైన రాజా విక్రమాదిత్యుని మళ్లీ పొంది ధన్యులయ్యారు. ఇలా చిత్రలేఖ మహాన్ రాజా విక్రమాదిత్యుని జీవితగాథను వినిపించి రాజా భోజుని వైపు చూసి గంభీరంగా ఇలా అంది: హే రాజా, నీవు కొద్ది క్షణాల్లో నీ రాజ్యాన్ని వదిలి భక్తి సాధన కోసం వెళ్ళిపోగలవా? నీకు భగవంతుని పట్ల అంతటి భక్తి ఉందా? నీవు భగవాన్ ఇంద్రుని దేవదూతను ఒంటిచేత్తో ఓడించి అతన్ని మెప్పించి అతని నుండి వరం పొందగలవా? నీ దగ్గర కూడా రాజా విక్రమాదిత్యునిలాంటి ఆ నలుగురు శక్తివంతమైన వీరులు ఉన్నారా? వారు నీ ఒక్క ఆజ్ఞ మేరకే నీకోసం ఏదైనా చేయగలరా? ఒకవేళ నీలో కూడా ఈ గుణాలు ఉన్నట్లయితే తప్పకుండా నీవు ఈ సింహాసనంపై కూర్చోవచ్చు. రెండవ ప్రతిమ అయిన చిత్రలేఖ మాటలు వినగానే రాజా భోజుడి ముఖం వాలిపోయింది. విక్రమాదిత్యుని కథలు విని అతనికి తనపై తనకే చాలా సిగ్గువేసింది. తన మనసులో ఇలా ఆలోచించాడు: నేను విక్రమాదిత్యునితో పోలిస్తే నిజంగా ఒక తుచ్చ మనిషినే. అతనికి ఉన్నంత భక్తి, ధైర్యం, శక్తి, వీరత్వం ఇవన్నీ నా దగ్గర లేవు. నిజంగా విక్రమాదిత్యుడు ఎంతో గొప్పవాడు. ఒక సాధువు చెప్పిన మాటకే తన సింహాసనాన్ని త్యాగం చేసి రాజ్య వ్యవహారాలు వదిలి సంవత్సరాల తరబడి అడవుల్లో తపస్సు చేశాడు. దేవతలు పంపిన దూతను కొద్ది క్షణాల్లోనే ఓడించి తిరిగి అతన్ని మెప్పించి అతని నుండే వరం పొందాడు అని అనుకుంటాడు. కాని మరుక్షణమే రాజాభోజుడి ఆలోచన మారిపోయింది. అయితే విక్రమాదిత్యుడు ఇప్పుడు లేడు. ఇప్పుడు అతని రాజ్యపాలన కాలం కాదు. ఈ కాలం నాది. ఈ దివ్య సింహాసనంపై కూర్చోవడానికి నాకు పూర్తి హక్కు ఉంది. ఈ రోజు గడిచిపోయినా సరే నేను రేపు తప్పకుండా ఈ అలౌకిక సింహాసనంపై కూర్చుంటాను. ఇలా తనలో తాను నిశ్చయించుకుని రాజాభోజుడు దర్బార్ నుండి నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు. సింహాసనం నుండి బయటకు వచ్చిన మొదటి ప్రతిమ రత్నమంజరిలాగే రెండవ ప్రతిమ అయిన చిత్రలేఖ కూడా రాజాభోజుడిని సింహాసనంపై కూర్చోనివ్వలేదు. మరుసటి రోజు మళ్లీ నిర్ణీత సమయానికి రాజులందరూ రాజదర్బారులో హాజరయ్యారు. రాజాభోజుడు మళ్లీ మనసులో కొత్త ఆశతో, ఆతురతతో సింహాసనం వైపు అడుగులు వేశాడు. కాని అతను సింహాసనం దగ్గరకు వెళ్తుండగానే మళ్లీ ఆ దివ్య సింహాసనం నుండి ఒక అందమైన దివ్య ప్రతిమ ప్రత్యక్షమైంది. ఆమె పేరు సత్యభామ.
ఆమె రాజా భోజుణ్ణి ఆ దివ్య సింహాసనం వైపు వెళ్తుండగా చూసి మూడవ ప్రతిమ అయిన సత్యభామ గట్టిగా, ఆగండి భోజరాజా, ఈ సింహాసనంపై కూర్చోవడానికి ముందు మీరు దీనికి యోగ్యులా కాదా అది మీరు ముందుగా తెలుసుకోవాలి. ఈ సింహాసనం ఎవరిదో, ఆ మహానుభావుడు ఎంత గొప్పవాడో, నిజంగా మీరు కూడా అతనంతటి యోగ్యులా? సత్యభామ మాటలు వినగానే రాజా భోజుడి అడుగులు మళ్లీ అక్కడే ఆగిపోయాయి. అతని ముఖంలో ఆశ్చర్యం, అయోమయం కలిసి కనిపించాయి. సింహాసనం నుండి బయటికి వచ్చిన మూడవ ప్రతిమ సత్యభామ ఇతర ప్రతిమల్లాగే రాజా భోజుడికి విక్రమాదిత్యుని కథ చెప్పడం ప్రారంభించింది. ఆమె స్వరం గంభీరంగా, ఆకర్షణీయంగా ఉంది. వినండి రాజా, ఒకనాడు దేవయాని అనే ఒక స్త్రీకి కొత్తగా పెళ్లి అయింది. మొదటి రాత్రి ఆమె మంచంపై కూర్చుని తన భర్త కోసం ఆమె హృదయం ఆశతో నిండి ఎదురుచూస్తూ ఉంది. అప్పుడు కొంతమంది దాసీలు అక్కడికి వచ్చారు. వారు ఆమెను బలవంతంగా పట్టుకుని ఇంటి క్రింద ఉన్న ఒక చీకటి గదిలోకి తీసుకువెళ్లారు. ఆ నవవధువు దేవయాని ఆ దాసీల చర్యకు తీవ్ర ఆశ్చర్యపడింది. ఆమె మనసు భయం, అయోమయంతో నిండిపోయింది. తనను ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారో, ఎందుకు తీసుకుని వెళ్తున్నారో, అక్కడ ఏమీ జరుగుతోందో ఆమెకు ఏమీ అర్థం కావడం లేదు. ఆమె అర్థం చేసుకునేలోపే ఆ దాసీలు ఆమెతో ఇలా అన్నారు, మీ భర్త ఆజ్ఞ ప్రకారం మేం మిమ్మల్ని జీవితాంతం ఈ గదిలో బంధించాలి. దేవయాని భయంతో, ఆశ్చర్యంతో దాసీల వైపు చూసి గట్టిగా అడిగింది, మీరు ఏమీ చెబుతున్నారు? నేను ఏ తప్పు చేశాను? నన్ను ఎందుకు ఈ చీకటి గదిలో బంధించారు? నేను ఈ ఇంటి కోడల్ని కదా, నన్ను ఇక్కడ బంధించటానికే పెళ్లి చేసుకుని తీసుకొచ్చారా? నా భర్త ఎక్కడున్నాడు? నేను ఇప్పుడే వారిని కలవాలనుకుంటున్నాను అని అంటుంది. దేవయాని మాటలు విని దాసీలు ఇలా అన్నారు, క్షమించండి దేవి, కానీ మీరు వారిని ఈ జీవితంలో ఎప్పటికీ కలవలేరు. ఆ మాటలు వినగానే నవవధువు దేవయాని ఓపిక పూర్తిగా నశించింది. ఆమె కోపం మరియు భయంతో బిగ్గరగా అరిచింది, ఇక్కడ అసలు ఏం జరుగుతోంది? మీరంతా ఏమి చెబుతున్నారు? నా అపరాధం ఏమిటి? నాపై ఎందుకు ఇలాంటి కుట్ర చేస్తున్నారు అని అంటుంది. అప్పుడు దాసీల్లో ఒకరు ఆమెతో, రాణి, మీరు చాలా పెద్ద అపరాధం చేశారు. పెళ్లికి ముందు మీరు పురుషుల కంటే స్త్రీలు చాలా తెలివైనవారు, బుద్ధిమంతులు అని అనేవారట కదా అని అంటుంది. దాసీ మాటలు విని కోపంగా ఉన్న దేవయాని మరింత ఆగ్రహంతో, అవును, ఖచ్చితంగా నేను అలాగే చెప్పేదాన్ని. ఇప్పుడు కూడా చెబుతున్నాను, స్త్రీ పురుషుని కంటే మరింత తెలివైనది, బుద్ధిమంతురాలు కూడా అని అంటుంది. దేవయాని మాటలు విని దాసీలు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయారు. అప్పుడే ఆమె అత్తగారు అక్కడికి వచ్చింది. ఆమె దేవయాని అన్న మాటలు విని కోపంతో, మూర్ఖురాలా, నీ ఈ అహంకారమే నీకు జీవితాంతం ఈ శిక్షను అనుభవించేలా చేసింది. ఏ రోజు నా కుమారుడు నువ్వు అన్న ఆ మాటలు విన్నాడో అదే రోజు నిన్ను బలవంతంగా అయినా పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. మమ్మల్ని కూడా బలవంతం చేసి అతని మాట అంగీకరించేలా చేశాడు. ఇప్పుడు నీ భర్త నీలో ఎంత తెలివి ఉందో, ఎంత బుద్ధి ఉందో చూడాలని నిన్ను జీవితాంతం ఈ చీకటి గదిలోనే బంధించి ఉంచమని ఆజ్ఞాపించాడు అని అంటుంది. ఆ మాటలు వినగానే దేవయాని హృదయం తీవ్ర దుఃఖంతో నిండిపోయింది. ఆమె కళ్ల నుండి కన్నీళ్లు ధారగా కారసాగాయి. ఆమె గొంతు మూగబోయింది. అత్తగారు మరోసారి కఠినంగా దేవయాని వైపు చూస్తూ, స్త్రీ తన స్థానం ఏమిటో తెలుసుకుని ప్రవర్తించాలి. ఏ స్త్రీ అయినా దాన్ని ఉల్లంఘించడానికి ప్రయత్నిస్తే వారికి ఇలాంటి గతే పడుతుంది అంటూ ఆమె దాసీలతో కలిసి అక్కడి నుండి నిశ్శబ్దంగా వెళ్లిపోయింది. ఆ నవవధువు దేవయాని ఒక్కసారిగా నిరాశతో, నిస్పృహతో తన తలను పట్టుకుని బోరున విలపిస్తుంది. ఆమెకు 2 పూటల భోజనం అక్కడికే తీసుకొచ్చి పెడుతుంటారు. కాని తన భర్త చేసిన ఈ పనికి దేవయాని హృదయం పగిలిపోయింది. ఆమెకు అసలు ఇదంతా ఎందుకు జరుగుతోందో అర్థం కావడం లేదు. ఇప్పుడు ఆమెకు మిగిలింది ఏడవడం, తన తలరాతను తిట్టుకోవడం మాత్రమే. రోజులు గడిచాయి. ఆ నవవధువు దేవయాని ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు ఆవిరైపోయాయి. కాని ఆమె హృదయంలో ఒక దృఢ సంకల్పంతో గట్టిగా ప్రతిజ్ఞ చేసుకుంది. ఆ దుష్ట మనిషికి పాఠం నేర్పి తీరతాను, అతని గర్వాన్ని అణిచి అతని ఆలోచనలను సరైన దారిలో పెడతాను అని అనుకుంది. ఇలాగే రోజులు గడుస్తూ వచ్చాయి. ఆమె తన భర్తకు గుణపాఠం నేర్పడానికి ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుంది. ప్రణాళిక ప్రకారం ఒకరోజు భోజనం ఇవ్వడానికి వచ్చిన దాసిని చేతులు పట్టుకుని ఇలా వేడుకుంది. దయచేసి ఈ లేఖను నా తండ్రి దగ్గరకు చేరవేయి. ఇది నా జీవితానికి సంబంధించినది. దయచేసి ఈ విషయం ఎవరికీ చెప్పకు. దాసి ఆమె దుఃఖాన్ని చూసి మనసు కరిగింది. ఆ లేఖను తీసుకుని తన తండ్రికి చేరవేసింది. తండ్రి ఆ లేఖ చదివినప్పుడు అతను ఆ విషయం అస్సలు నమ్మలేకపోయాడు. ఎందుకంటే ఆమె తండ్రి చాలాసార్లు తన కూతురు అత్తవారింటికి వెళ్లి ఆమెను కలవడానికి ప్రయత్నించాడు. కానీ ప్రతిసారీ వారు ఏదో ఒక సాకు చెప్పి అతన్ని తన కుమార్తెతో కలవనివ్వలేదు. ఈ రోజు మొదటిసారి తన కూతురు యొక్క దుస్థితి గురించి అతనికి తెలిసింది. ఆ లేఖలో దేవయాని తన తండ్రిని కఠినంగా హెచ్చరించింది. తండ్రి, నన్ను విడిపించడానికి ఎంతమాత్రం ప్రయత్నం చేయవద్దు. ఈ విషయం ఎవరికీ చెప్పవద్దు. ఇంత జరుగుతున్నా కూడా నేను నా అత్తవారింటి పరువును, నా భర్త ప్రతిష్టకు ఎలాంటి భంగం కలిగించాలని అనుకోవడం లేదు. ఆ లేఖ చదివిన తండ్రి హృదయం ద్రవించిపోయింది. లేఖలో దేవయాని తన తండ్రిని ఇంకా ఇలా అభ్యర్థించింది. తండ్రి, మీరు నా ఇంటి నుండి అత్తవారి ఇంటి వరకు ఒక గుప్త సొరంగం తవ్వి ఒక రహస్య మార్గం ఏర్పరచాలి. దాని ద్వారా నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు మిమ్మల్ని కలవగలను. ఇప్పుడు ఆ దుఃఖిత తండ్రి ఇంకేమి చేయగలడు? తన కూతురు ఏకైక కోరికను తిరస్కరించలేక అతను వెంటనే పని ప్రారంభించాడు. కొన్ని నెలల తర్వాత అతను ఆ గుప్త సొరంగాన్ని విజయవంతంగా పూర్తి చేశాడు. ఒకరోజు దేవయాని ఎప్పటిలాగే మౌనంగా నిరాశతో కూర్చుని ఉండగా భూమి క్రింది నుండి ఏదో శబ్దం వినిపించింది. కొద్దిసేపటికే ఆ గుప్త మార్గం ద్వారా ఆమె తండ్రి ఆమె కళ్ల ముందుకు వచ్చాడు. బాధాకరమైన కళ్లతో ఆమె పరుగెత్తుకుని వచ్చి తండ్రిని గట్టిగా హత్తుకుంది. దేవయాని ఉంటున్న ఆ చీకటి గదిని చూసిన తండ్రి హృదయం చలించిపోయింది. ఆ రోజు నుండి దేవయాని సొరంగ మార్గం ద్వారా తన తండ్రి ఇంటికి వెళ్లడం మొదలుపెట్టింది. ప్రతిరోజూ కొంత సమయం ఆమె స్వేచ్ఛను, ప్రకృతిని, గాలిని అనుభవించేది. చాలా రోజుల తర్వాత ఆమె ముఖంపై చిరునవ్వు వికసించింది. ఇప్పుడు ఆమె ప్రతిరోజూ ఆ గుప్త మార్గం ద్వారా తన తండ్రి ఇంటికి వచ్చి వెళ్తుంది. భర్తకు గుణపాఠం నేర్పడం కోసం ఆమె తన రూపాన్ని మార్చుకుంది. తండ్రి సహాయంతో నగరం బయట ఒక చిన్న కచ్చా ఇల్లు కట్టించింది. అక్కడ ఆమె కొన్ని ఆవులను పెంచుకునేది. ఇప్పుడు దేవయాని గొల్ల స్త్రీ వేషంలో బాగా అలంకరించుకుని తన భర్త తరచూ స్నేహితులతో కూర్చునే చోటుకు వచ్చి పాలు అమ్మడం మొదలుపెట్టింది. చివరికి ఆమె అనుకున్నట్టే జరిగింది. ఆమె భర్త చూపు ఆమెపై పడింది. అతను ఆమె అందానికి అత్యంత ఆకర్షితుడయ్యాడు. ఇప్పుడు అతను ప్రతిరోజూ ఆమె వచ్చే సమయానికి ముందుగానే ఆ చోటుకు వచ్చి కూర్చోవడం మొదలుపెట్టాడు. ఇలాగే చాలా రోజులు గడిచాయి. ఒకరోజు గొల్ల స్త్రీ వేషంలో ఉన్న దేవయాని స్వయంగా తన భర్తతో మాట్లాడాలని అనుకుని పాలు అమ్మే సాకుతో, అయ్యా పాలు తీసుకోండి, ఇవాళ కొన్ని మాత్రమే మిగిలాయి అని మాట్లాడింది. అప్పటినుండి ప్రతిరోజూ పాల సాకుతో వారు సమావేశమయ్యేవారు. క్రమక్రమంగా వారి మధ్య మాటలు పెరిగి ప్రేమ బలపడసాగింది. ఒకరోజు మాటల్లోనే ఆ భర్త ఆ గొల్ల స్త్రీకి తన ప్రేమను వ్యక్తపరిచాడు. అతని మాటలు విని దేవయాని మనసులో నవ్వుకుని, అందునికి కావలసిందల్లా రెండు కళ్లే కదా అన్నట్టు ఆమె కొంచెం సమయం కూడా వృధా చేయకుండా అతని ప్రేమను అంగీకరించింది. ఇప్పుడు అతను ప్రతిరోజూ రాత్రి నగరం బయట ఉన్న ఆ గొల్ల స్త్రీ ఇంటికి వెళ్లడం మొదలుపెట్టాడు. దేవయాని సొరంగం ద్వారా తన తండ్రి ఇంటికి వచ్చి అక్కడ గొల్ల స్త్రీ వేషం ధరించి తన భర్తను కలుస్తుంది. ఇలా చాలా కాలం గడిచిపోయింది. ప్రతిరోజూ తన భర్త ఆ గొల్ల స్త్రీకి ప్రేమతో విలువైన ఆభరణాలు, ధనం, ఏదో ఒక బహుమతి ఇచ్చేవాడు. కాని ఒకరోజు అతను ఆ గొల్ల స్త్రీ ఇంటికి వచ్చినప్పుడు అక్కడ కచ్చా ఇల్లు అదృశ్యమైంది. ఆవులు లేవు. ఆ గొల్ల స్త్రీ కూడా ఎక్కడా కనిపించటం లేదు. అతను ఆశ్చర్యంతో నిలబడిపోయాడు. చుట్టుపక్కల ఉన్నవారందర్నీ అడిగాడు, ఆ గొల్ల స్త్రీ ఎక్కడుంది? ఈ ఇల్లు ఎక్కడికి పోయింది అని. కాని ఎవరికీ ఆమె గురించి ఏమీ తెలియదు. అందువలన వారు ఏమీ చెప్పలేదు. ఆ గొల్ల స్త్రీ ప్రేమలో పడిన అతను ఇప్పుడు ప్రతిక్షణం విరహవేదనతో బాధపడసాగాడు. దేవయాని అతన్ని కలవడం మానేయడానికి రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. మొదటిది, అతనికి ప్రేమించిన వ్యక్తి దూరమైతే ఎలాంటి బాధను అనుభవించాలో తెలియజేయడం. రెండవది, ఆమె తల్లి అవుతున్నది. ఒకరోజు దాసి భోజనం ఇవ్వడానికి వచ్చినప్పుడు ఆ చీకటి గదిలో దేవయాని ఒడిలో ఒక నవజాత శిశువు ఆడుతుండటం చూసి ఆమె ఆశ్చర్యంతో, ఈమె 2 సంవత్సరాల నుండి ఈ చీకటి గదిలో ఒంటరిగా బంధించబడి ఉంది కదా, అలాంటప్పుడు ఈ బిడ్డ ఎక్కడ్నుండి వచ్చింది అని అనుకుంటూ వెంటనే పరుగు పరుగున తన యజమానురాలి వద్దకు వెళ్లి ఆమెతో, అమ్మా, మీ కోడలికి బిడ్డ పుట్టింది అని చెబుతుంది. ఆ మాటను వినగానే అత్తగారు కోపంతో నమ్మలేక గట్టిగా, నీకేమైనా పిచ్చిపట్టిందా? అర్థం పర్థం లేకుండా మాట్లాడకు. 2 సంవత్సరాల నుండి ఒంటరిగా బంధించబడిన స్త్రీకి బిడ్డ ఎలా పుడుతుంది అంటూ ఆమె అత్తగారు కోపంగా దాసీలతో కలిసి ఆ చీకటి గది వైపు పరిగెత్తింది. అక్కడ దేవయాని ఒడిలో ఒక చిన్న నవజాత శిశువు ఆడుతుండటం చూసింది. ఆ దృశ్యం చూసి అత్తగారు ఆశ్చర్యంతో దేవయాని వైపు చూసి గట్టిగా, ఈ బిడ్డ ఎవరిది? ఇది ఎలా సాధ్యం అని అడిగింది. దేవయాని శాంతంగా, అత్తగారు, ఈ బిడ్డ నాకు నా భర్తకు పుట్టింది అని చెబుతుంది. ఆ మాటలు వినగానే అత్తగారికి తీవ్రమైన కోపం వచ్చేసింది. ఆమె ముఖం ఎర్రబడి గట్టిగా, నీచురాలా, చరిత్రహీనురాలా, నా కొడుకు ఈ గదిలోకి ఒక్కసారి కూడా రాలేదు. నువ్వు అతన్నే ఈ పిల్లవాడికి తండ్రి అంటున్నావా? నీకు ఎంత ధైర్యం ఇలాంటి అబద్ధాలు చెప్పడానికి అని అరిచింది. దేవయాని వణుకుతున్న గొంతుతో, అత్తగారు, నాపై కోప్పడే ముందు ఒక్కసారి మీ కుమారుణ్ణి పిలిచి అడగండి. ఒక్క మాట అతని నోటితో చెప్పనివ్వండి. అతను నన్ను ఎప్పుడూ కలవలేదని అంటుంది. ఆ మాటలు వినగానే అత్త మరింత మండిపడింది. నా కొడుకు నీతో ఎప్పుడు కలిశాడు? ఎవరి తప్పునో నా కొడుకు మీద మోపుతున్నావా? ఈ దాసీలు కూడా నీతో చేతులు కలిపినట్లున్నారు. ఇక్కడకు ఎవరో బయటి మనిషి వచ్చి వెళ్తున్నట్లు నాకనిపిస్తోంది. నువ్వు ఇక్కడ ఉండటానికి అర్హురాలివి కాదు అంటూ ఆ వృద్ధురాలు దేవయానిని బలవంతంగా లాగి ఇంటి నుండి బయటికి తోసేసింది. దేవయాని ఏడుస్తూ వేడుకుంటుంది. కాని ఎవరూ ఆమె మాట వినలేదు. ఆ చీకటి సమయంలో దేవయాని తన బిడ్డను గట్టిగా ఒడిలో పెట్టుకుని బాధతో ఏడుస్తూ బయటికి బయలుదేరింది. అదే రాత్రి రాజా విక్రమాదిత్యుడు సామాన్య బ్రాహ్మణుడి వేషంలో ప్రజల స్థితిగతులు తెలుసుకోవడానికి రాజ్యంలో తిరుగుతున్నాడు. ఏడుస్తూ ఒంటరిగా నడుస్తున్న ఆ స్త్రీని చూసి అతని హృదయం కరిగిపోయింది. వెంటనే ఆమె దగ్గరకు వెళ్లి మర్యాదగా, అమ్మా, ఏమైంది? ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అని అడిగాడు. దేవయాని తన అత్తవారి ఇంటికి చెడ్డపేరు తెచ్చిపెట్టకూడదనే ఉద్దేశ్యంతో ఏమీ చెప్పకుండా తడిసిన కళ్లతో నోరు మూసుకుని నిశ్శబ్దంగా నిలబడిపోయింది. ఆమె మౌనం చూసి విక్రమాదిత్యుడు, సరే, నీ దుఃఖం నాకు చెప్పాలనుకోకపోతే చెప్పకు, నిన్ను బలవంతం చెయ్యను. కాని ఒక్క మాట మాత్రం గుర్తుంచుకో. జీవితంలో అన్యాయాన్ని సహించి దాన్ని దాచిపెట్టేవాడు కూడా అన్యాయం చేసినవాడితో సమానంగానే దోషి అవుతాడు. ఒకవేళ నా మాటలు నీకు సరైనవిగా అనిపిస్తే తప్పకుండా రాజా విక్రమాదిత్యుడి దగ్గరకు వెళ్ళు. ఆయన మహోన్నత న్యాయాధికారి. ఒక రాజు మాత్రమే కాదు, ఒక తండ్రి లాంటివాడు. ఆయన ఖచ్చితంగా నీకు న్యాయం జరిగేలా చూస్తారు అని చెప్పి విక్రమాదిత్యుడు దేవయానిని ఆమె తండ్రి ఇంటి దగ్గర సురక్షితంగా దిగబెట్టి నిశ్శబ్దంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. దేవయానికి ఆ బ్రాహ్మణ వేషంలో ఉన్న విక్రమాదిత్యుని మాటలు బాగా అర్థమయ్యాయి. ఎన్నాళ్లు ఇలా అన్యాయాన్ని సహించాలి అని అనుకుని మరుసటి రోజు ఉదయాన్నే దేవయాని తన తండ్రితో కలిసి రాజా విక్రమాదిత్యుని దర్బారుకు వస్తుంది. అప్పుడు ఆమె వెంటనే నిన్న రాత్రి బ్రాహ్మణ వేషంలో ఉన్నది వేరెవరో కాదని స్వయంగా రాజా విక్రమాదిత్యుడే అని గుర్తిస్తుంది. ఆమె తన పూర్తి వ్యధను రాజా విక్రమాదిత్యునికి వివరిస్తుంది. రాజా విక్రమాదిత్యుడు ఆమె మాటలన్నీ విని ఆలోచనలో పడ్డాడు. తర్వాత ఆమెతో, ఇంట్లో ఇంత పెద్ద గొడవ జరిగిన తర్వాత నీ భర్త తప్పకుండా ఇక్కడికి రావాలి కదా, సరే పర్లేదు, మనమే అక్కడికి వెళ్దాం అంటూ తన రాజదుస్తులను తీసేసి ఎవరూ గుర్తుపట్టకుండా సాధారణ దుస్తులు ధరించాడు. కృత్రిమ గడ్డం పెట్టుకుని దేవయానిని తనతో తీసుకుని ఆమె అత్తవారి ఇంటివైపు బయలుదేరాడు. విక్రమాదిత్యుడు దేవయానితో కలిసి ఆ ఇంటికి చేరుకున్నాడు. అక్కడ అత్తగారు మామగారు వారిని చూడగానే కోపంతో మండిపడ్డారు. గట్టిగా అరుస్తూ, నీచురాలా, నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చావా? ఇప్పుడు మీతో వచ్చిన ఈ మనిషి ఎవడు? ఇతనేనా నీ పిల్లవాడికి తండ్రి అని అంటుంది. ఆ మాటలు వినగానే విక్రమాదిత్యుడు ఏదో చెప్పబోతుండగా అంతలోనే దేవయాని భర్త అక్కడికి వచ్చేశాడు. అతను వ్యాపారం కోసం బయటికి వెళ్లి అదే రోజు ఇంటికి తిరిగి వచ్చాడు. తన ప్రియురాల్ని తన సొంత ఇంట్లోనే చూసి అతను ఆశ్చర్యంతో నిలబడిపోయాడు. అతని మనసులో ఎన్నో ప్రశ్నలు తలెత్తాయి. ఇన్ని రోజుల తర్వాత అది నా ఇంట్లో ఎలా సాధ్యం అనుకుంటూ అతను నేరుగా దేవయాని దగ్గరకు వెళ్లి భావోద్వేగంతో వణుకుతున్న కంఠంతో, ఇన్ని రోజులు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? నిన్ను చాలా చోట్ల వెతికాను కాని నాకు నువ్వు ఎక్కడా కనిపించలేదు. నా వల్ల ఏ తప్పు జరిగింది? నువ్వు ఏమీ చెప్పకుండా అలా అకస్మాత్తుగా నన్ను వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావు? తన కొడుకు నోటి నుంచి ఈ మాటలు వినగానే అతని తల్లిదండ్రులు ఇద్దరూ ఆశ్చర్యంతో నిశ్చేష్టులై నిలబడిపోయారు. వారికి అక్కడ ఏమీ జరుగుతోందో ఏమీ అర్థం కాలేదు. అప్పుడు రాజా విక్రమాదిత్యుడు గంభీరమైన స్వరంతో, ఓహో, నువ్వేనా అతడివి? మీ పురుషత్వంపై గర్వంగా ఉండేవాడివని విన్నాను. స్త్రీలు పురుషుల కంటే ఎక్కువ చతురులు, బుద్ధిమంతులని అనడానికి పెళ్లి చేసుకున్న వెంటనే నీ భార్యను కేవలం ఆ ఒక్క కారణంతోనే చీకటి గదిలో బంధించావట. అరే ఓ మూర్ఖుడా, నువ్వు ఏ గొల్ల స్త్రీ ప్రేమలో పిచ్చెక్కి తిరుగుతున్నావో ఆమె వేరెవరూ కాదు, మీ ధర్మపత్ని దేవయానే. కాని నువ్వు పురుషుడవనే గర్వంతో అందురవైపోయావు. నీ భార్యను ఒక్కసారి చూడ్డం కూడా సహించలేకపోయావు. ఆమె చెప్పినట్టుగానే నీకు బుద్ధి చెప్పడమే కాదు, ఆమె స్వయంగా సాక్ష్యంగా నీ ముందు నిలబడింది చూడు. ఈ మాటలు వినగానే ఆ యువకుడి ముఖం పాలిపోయింది. అతని గర్వం, అహంకారం క్షణాల్లో కాలి బూడిదైపోయాయి. అతను తడబడుతూ, ఇది ఎలా సాధ్యమవుతుంది అని అడిగాడు. అప్పుడు దేవయాని తన భర్తతో, నా తండ్రి సాయంతో ఆ చీకటి గదిలో సొరంగం తవ్వించాను. మీకు గుణపాఠం చెప్పడానికి గొల్ల స్త్రీవేషం ధరించాను అని చెప్పింది. మొత్తం విషయం తెలిసిన అతడు, అతని తల్లిదండ్రులు ముగ్గురు ఆశ్చర్యంతో నిలబడిపోయారు. సిగ్గుతో వారి తలలు కిందికి వాలిపోయాయి. అప్పుడు విక్రమాదిత్యుడు తన కృత్రిమ గడ్డం తీసేసి తన అసలు రూపంలో కనిపించాడు. రాజా విక్రమాదిత్యుణ్ణి గుర్తించిన వెంటనే ఆ యువకుడు, అతని తల్లిదండ్రులు ముగ్గురు రాజు పాదాలపై పడి క్షమాపణ కోరారు. వారి కళ్ళలలో కన్నీళ్లు, ముఖాల్లో పశ్చాత్తాపం స్పష్టంగా కనిపించాయి. రాజా విక్రమాదిత్యుడు వారితో, లేచి నిలబడండి. మీరు క్షమాపణ కోరాలంటే మీ కోడలి నుండి కోరండి. ఈ బాధపడిన అమ్మాయిపై మీరు ఎంత అన్యాయం చేశారో ఆలోచించండి. ఇంత బాధలు అనుభవించినా ఈమె మాత్రం మీపై ఒక్క మాట కూడా చెప్పకుండా మీ చెడ్డపేరు రాకుండా చూసుకుంది. రాజా మాటలు విని దేవయాని అత్తమామగారు చేతులు జోడించి ఆమె వైపు చూసి, క్షమించు తల్లి, మేము పెద్ద తప్పు చేశామని పశ్చాత్తాపపడతారు. దేవయాని భర్త కూడా ఆమె ముందు మోకరిల్లి క్షమాపణ కోరాడు. వణుకుతున్న గొంతుతో, కన్నీళ్లతో, క్షమించు ప్రియా, నీకు చాలా అన్యాయం చేశాను, నిన్ను చాలా బాధపెట్టాను, నీవు నా గర్వాన్ని అణిచేశావు. నిజంగానే నీలాంటి స్త్రీలు నాలాంటి నీచ పురుషుల కంటే ఎంతో ఎక్కువ చతురులు, బుద్ధిమంతులని నీవు సాక్ష్యంగా నిలబడి చూపించావు అని అంటాడు. దేవయానికి రాజా విక్రమాదిత్యుడి దయతో తన భర్త, తన కుటుంబం తిరిగి దొరికాయి. ఈ కథ ముగించి మూడవ ప్రతిమ సత్యభామ రాజా భోజును వైపు చూసి ఇలా అంది, విన్నావా భోజరాజా, మా రాజు విక్రమాదిత్యుడు ఇలాంటివాడే. ఏ దీనుడు దుఃఖితుడు కనిపించినా అతని దుఃఖాన్ని తీర్చాలని, ఆ దుఃఖం తనదే అనుకుని ఆతురతపడతాడు. నీవు కూడా ఎప్పుడైనా ఇలాంటి దయతో ఏ దుఃఖితుడి దుఃఖాన్ని అయినా తీర్చావా? నీవు అలాంటివాడివైతే ఈ సింహాసనం నీదే. సత్యభామ మాటలు విని రాజా భోజుడు ఏమీ మాట్లాడకుండా మళ్లీ నిరాశతో తల వంచుకుని తిరిగి వెళ్ళిపోయాడు. ఇలా మరో రోజు గడిచిపోయింది. భోజరాజు మళ్లీ ఆ దివ్య సింహాసనంపై కూర్చోలేకపోయాడు. మరుసటి రోజు మళ్లీ దర్బారు జరిగింది. ఇప్పుడు రాజ్యసభ సభ్యుడు రాజా భోజుడు ఎలా సింహాసనంపై కూర్చుంటాడో చూడడానికి కాదు, ఈరోజు ఏ ప్రతిమ సింహాసనం నుండి ప్రత్యక్షమవుతుంది, ఆ మహానుభావుడైన రాజా విక్రమాదిత్యుడు ఏ కథను చెబుతుందో అని ఆసక్తిగా ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు. అందరూ ఉత్సాహంతో దర్బారులో కూర్చున్నారు. అప్పుడు రాజా భోజుడు కూడా దర్బారుకు వచ్చాడు. సింహాసనం వైపు అడుగులు వేస్తూ అందులో కూర్చోవడానికి సిద్ధమవుతున్నాడు. అంతలోనే మళ్లీ ఒక అద్భుతమైన కాంతితో సింహాసనం నుండి మరొక దివ్య ప్రతిమ ప్రత్యక్షమైంది. ఆమె పేరు కామకందల. రాజా భోజుడు సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధపడుతుండటం చూసి నాలుగవ ప్రతిమ కామకందల గట్టిగా, ఆగండి భోజరాజా, సింహాసనంపై కూర్చోవడానికి ముందు ఒక కథ వినండి. కథ విన్న తర్వాత మీలో కూడా ఆ గుణం ఉందనిపిస్తే అప్పుడు తప్పకుండా ఈ సింహాసనంపై కూర్చోండి అని అంటుంది. కామకందల మాటలు వినగానే రాజా భోజుడు ముందుకు వేసిన అడుగులు మళ్లీ అక్కడే ఆగిపోయాయి. అతను నిశ్శబ్దంగా నాలుగవ ప్రతిమ అయిన కామకందల వైపు చూసి గౌరవంగా, కథ చెప్పండి, రాజా విక్రమాదిత్యుని కథ వినాలనుకుంటున్నాను అని అంటాడు. కామకందల కథ చెప్పడం ప్రారంభించింది. వినండి రాజన్, కథ తదుపరి భాగం కూడా అతి త్వరలో మీ అందరి ముందు ఉంటుంది. నా ప్రియమైన ప్రేక్షకులారా, ఈ వీడియో చివరి వరకు చూసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. మీ అందరికీ శుభాకాంక్షలు. మళ్ళీ కలుద్దాం.